వేల టన్నులు ఏదైతే అవైలబిలిటీ ఉందో వాటికి మాత్రమే ఇప్పుడున్న రేట్లు వర్తిస్తాయి.
అవును సార్.
ఫర్దర్ కొత్తగా ఎక్స్కవేట్ చేసే శాండ్కు మాత్రం మీరు చెప్పినట్టు రేట్ తగ్గుతుంది.
అవును సార్, తగ్గుతుంది.
అంతే కదా మీరు చెప్పింది?
Yes yes sir.
అదే ఇప్పుడు ఏదైతే గతంలో ఆల్రెడీ ఎంపీ గారు ఏజెన్సీ ఉందో వాళ్ళకి అగ్రిమెంట్ ప్రకారం పే చేయాల్సి ఉందన్నమాట.
Pay చేయాలి.
అందుకోసం ఆ క్యాపిటల్ అమౌంట్, ఆ బేసిక్ అమౌంట్ పెట్టాము. పెట్టిన తర్వాత ఇందాక చెప్పినట్టు హ్యాండ్లింగ్ ఛార్జెస్, జిల్లా పరిషత్తు, ఆ టెంట్ అకామిడేషన్ ఇవన్నిటికీ కలిపి ఆ రేట్ వస్తుంది అనమాట.
సార్
ఎయిటీ ఎయిట్ రూపీస్ అనేది స్టాట్యూటరీ సార్. మనం డిఎంఎఫ్ ఇది సీనియర్ అనేది స్టాట్యూటరీ కాబట్టి
అప్పుడు ఇచ్చినప్పుడు కదా సార్ దాన్ని ఉచితం అంటారు. ఉచితం అంటే ఎట్లా? ఎండ్ యూజర్ కి ఉచితంగా వస్తే that is called ఉచితం, that is called for free. అంటే ఇప్పుడు మీరు డిఎంఎఫ్ ఓకే, డిఎంఎఫ్ వేయకపోయినా కానీ గత ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు మీరు డిఎంఎఫ్ వేసి మన అంటే మన జిల్లా పరిషత్కు మీరు ఫండ్ ఇవ్వాలనుకుంటున్నారు, అంటే ఇన్కమ్ జనరేట్ చేయాలనుకుంటున్నారు, అంతేనండి మీరు చెప్పింది?
సార్. అది డిఎంఎఫ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ సార్. అది ఖచ్చితంగా మనం we have to collect that D M F అనేది కలెక్ట్ చేయాలి ఖచ్చితంగా, లేకపోతే వైలేషన్ అవుతుంది ఏ గవర్నమెంట్ అయినా.
ఓకే ఓకే రైట్ ఓకే
తర్వాత సిపిపి అనేది కూడా పంచాయతీలకు అది వెళ్ళాల్సి ఉంటుంది, ఎందుకంటే అది ఎప్పటి నుంచి కూడా పంచాయతీలకు మన సిఇఓ గారు
ఐదు రూపాయలు లేదా నూరు రూపాయలు అనుకుందాం, అది కంపల్సరీ పే చేయాలి, ఓకే. దాని తర్వాత ఇప్పుడు ఎండ్ యూజర్ కు ఉచితంగా ఇస్తాము అని చెప్పినప్పుడు, ఉచితము అని చెప్పినప్పుడు ఎవరైతే తీసుకోబోతున్నాడో, అంటే ఎవరైతే ఎండ్ యూజర్ ఉన్నప్పుడు నేను ఉన్నానో, నాకు నూరు రూపాయలు కట్టుకొని అది అది తప్పని పరిస్థితి కాబట్టి నూరు రూపాయలు కట్టాలి, అంతే కదండి. ఇంకా మిగతావన్నీ ఛార్జెస్ ఎందుకు?
అదే సార్ ఇప్పుడు
అదే గవర్నమెంట్ భరించి, ఇప్పుడు నేనే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉచితం అని ఎప్పుడు వేసుకోవచ్చు? నేనే ఆ ఇసుక లోడింగ్ ఎక్స్కవేషన్ ఛార్జెస్ కూడా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది, ఎండ్ యూజర్ కు ఫ్రీగా ఇస్తున్నాము అని చెప్పినప్పుడు అది కదా ఉచితం అంటే. ఏం సార్?
సార్ అప్పుడు లా sir two thousand fourteen nineteen ఇచ్చింది కూడా సార్ ఇదే పాలసీ సార్. అప్పుడు కూడా నూతన అప్పుడు ఉచితంగా ఇసుక పాలసీలో కూడా సేమ్
కాదండి, మనం ఉచితం అని అనకూడదు కదా. ఉచితము స్టార్ మార్క్ వేసి దానికి ఏదన్నా కండిషన్ సప్లై ఇంకోటో అని చెప్తే బాగుంటుందేమో.
సార్. అక్కడ ఏజెన్సీ అక్కడ ఏజెన్సీని పెట్టాలి కదా సార్, మనం లోడింగ్ చేయాలంటే ఏజెన్సీని పెట్టాలి
మీరు ఏజెన్సీకి పెట్టాలండి, కరెక్ట్. ఏజెన్సీకి ఛార్జెస్ ఇవ్వద్దని అట్లా మీరు ఎవరు అది ఎవరు ఇవ్వాలి అంటే గవర్నమెంట్ ఇవ్వాలి.
మరి అది ఇవ్వాలి
ఉచితం అని రాసుకున్నప్పుడు ఎవరు రాసినారు ఉచితం? ఉచితం అని రాసినది ఎండ్ యూజర్ కు డబ్బులు ఫ్రీగా వచ్చినప్పుడు దాన్ని తెలుసుకోవాలి ఉచితం, అంతే తప్పనిచ్చి ఎండ్ యూజర్ కు డబ్బు ఎండ్ యూజర్ కి అది ఆ బెనిఫిట్ చేరినప్పుడు how is that called ఉచితం? How is that called for free
గౌరవ కలెక్టర్ గారు.
sir? అంతే కదా సార్.
ఉచిత ఇసుక అంటే గతంలో మాది కాంట్రాక్టర్ అప్పచెప్పకోకుండా వందల కోట్ల రూపాయల ప్రభుత్వానికి సెస్సు ట్యాక్స్ కట్టుకోకుండా సరసమైన ధరలతో ఎంత మినిమం ఎక్స్పెండిచర్ అవుతుందో దాన్ని తీసుకుంటుంది దాన్ని ఉచిత తీసుకో. గతంలో మాదిరి శేఖర్ రెడ్డికో లేకుంటే ఇంకో ప్రతిమా కంపెనీలకో పన్నెండు వందల కోట్లు పదహైదు వందల కోట్లు గవర్నమెంట్ డబ్బులు కట్టించుకొని వాళ్ళు ఇసుక అమ్ముకుంటున్నారు. అట్లా కాకుండా ఏదైతే రేవుందో ఉంటుందో దాన్ని తీసుకొని వచ్చి ఎక్స్పెండిచర్ రాబడుతుంది తప్ప మొత్తమే కాంట్రాక్టర్ తో పదహైదు వందల కోట్ల రెండు వేల కోట్ల ముందే డబ్బులు తీసుకొని ఇచ్చేదాన్ని ఆ పరిస్థితి ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం లేదు.
సార్ గతంలో ఏం జరిగింది మనం అందరము వాస్తవంగానే ఉన్నాము కాదండి. నేను చెప్తున్నది ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, ఇప్పుడు నేను చెప్పేది లోడింగ్ ఛార్జెస్ అవి ఇవి అని చెప్తున్నారు.
ట్రాన్స్పోర్టేషన్
అవన్నీ కూడా గవర్నమెంట్ మేము బేర్ చేసి ఇచ్చినప్పుడే కదా, కాదేమో ఇంకోటి ఏదైనా మీరు కలెక్టర్ గారు మీరు చదువుకున్నారు లేదా పెద్ద హోదాలు ఉన్నారు మీరు చెప్తే ఇంకా గారు నాకు జవాబు చెప్తే అంటే నేను సాటిస్ఫై అవుతారని కాదు, బట్ అట్లీస్ట్
నెక్స్ట్
కాదు, ఇప్పుడే చెప్పారు.
కదా, పాలసీ ఫుల్ గా ఫ్రేమ్ చేయలేదు కదా, చెప్తాం తప్పకుండా.
మా టీడీఎల్పీ సమావేశంలో చెప్తాంలేండి. జెడ్పీటీసీ గారు ఇలాంటి ప్రతిపాదన చెప్పినారు, దీని మీద పరిశీలించి పేరు ఏమైనా మారుస్తారేమో మా ముఖ్యమంత్రి గారిని అడుగుతాం.
ఉచితం అని కాకోకుండా అంటే ఎంతో కొంత ఎండ్ యూజర్కి అయితే
అంటే ఫుల్ ప్లేజెడ్ పాలసీ రాలేదు కదా ఇంకా. ఇప్పుడు మూడు లక్షలు ఏదైతే ఉందో దాని వరకు అంటున్నారు.
కాదన్నా, మన స్టేట్ లో దగ్గర దగ్గర నలభై లక్షల టన్నులు మామూలుగా ఈ రోజు సాక్షి, అకార్డింగ్ టు సాక్షి అంటే that we believe which is a fact according to Y S R C P ఎనభై లక్షల టన్నులు ఉన్నది. బట్ యాజ్ పర్ అంటే మీరు చెప్పచ్చు that is అభియోగం అని చెప్పొచ్చు, but prove it also. మీరు అక్కడ ఏం చెప్తున్నారు? There is only forty four lakh tons అని చెప్తున్నారు. So we are saying it's eighty lakh tons, you are saying forty four lakh tons.
అన్న సాక్షి కాదు కదా ఏజెన్సీ చెప్పండి, నోడల్ ఏజెన్సీ ఏమన్నా సాక్షినా చెప్పండి.
గా స్టాక్ యార్డ్స్ నుంచి గత నెల రోజులుగా చాలా మూవ్మెంట్ అయింది.
నేను చెప్తున్నా,
సాక్షి వాళ్ళు చెప్పింది నిజాలు ఉండవు కదా.
గడిచిన నెల రోజులుగా చాలా
నేను నిజాలని అనట్లేదు.
అంటే అధికారికంగా యాక్చువల్
పెద్దగా అయింది.
నేను అందుకోసమే కలెక్టర్ గారిని ఫస్ట్ ఎంత ఉన్నాయి, ఎంత వరకు స్టాక్ ఉందనేది నేను అడిగింది.
గా
అందుకోసం నేను కలెక్టర్ గారిని ఫస్ట్ అడిగింది జూన్ ఫోర్త్ ఎప్పుడైతే ప్రభుత్వం అయితే ఎప్పుడైతే
కాంట్రాక్టర్లు తోలుకుని అవి కూడా లెక్కేసి సాక్షి వాళ్ళు చెప్పినట్టున్నారు. ఇది గవర్నమెంట్ దగ్గర ఉండేది ఇదే. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళందరూ లోన్లు పెట్టుకున్నారు అక్కడ, అవన్నీ కలిపి ఉంటాయి మీరు చెప్పిన లెక్కలేమో. మా ఊర్లలో ఉండే పరిస్థితి అది నిజంగా.
ఓకే ఆ ఉచితం అనేది దానికి మీరు క్లారిటీ ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
సరే
పాలేడు వాగు ప్రాజెక్టు స్టార్ట్ అయింది, పని కూడా డెబ్బై ఐదు పర్సెంట్ పూర్తయింది సార్. అది అక్కడ నిండితే అన్నమయ్య జిల్లా, మదనపల్లి, పుంగనూరు వరకు నీళ్లు పోతాయి సార్. ఆ డ్యామ్ను పూర్తి చేసే బాధ్యత ఖచ్చితంగా జరగాలి సార్. ఎందుకంటే అక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ పిఎల్ఆర్ కంపెనీ వస్తారు. దానిపైన ఏదైనా కక్ష సాధింపులు అవి జరిగితే మా చక్రాయపేట మండలంలో డెబ్బై రెండు వేల ఎకరాలు బారాలు సార్. డెబ్బై రెండు వేల ఎకరాలు నీళ్లు బారాలు. ఆ తర్వాత వచ్చేసి అన్న లక్కిరెడ్డిపల్లి, రాయచోటి కూడా పోవాలి సార్. అది ఆ పని పూర్తి కావాలి సార్. అదేవిధంగా ఈ ఈ కక్ష సాధింపుల వల్ల చేసుకుంటే ఆ కాంట్రాక్టుల పైన వాళ్ళ పైన చేస్తే అన్యాయం అయ్యేది ప్రజలు సార్. అన్నమయ్య జిల్లా వాళ్ళ ప్రజలు
అంటే ఆ కాంట్రాక్టర్ తప్పు చేసినా కూడా వదిలేమంటారా అన్నా?
తప్పే లేదు, పని జరగాలి సార్.
ఒకటి మీకు మీకు తెలుసు, అది హామీ ఇచ్చిన రోజు నేను కూడా స్టేజ్ పైన ఉన్నా, అప్పుడు ముఖ్యమంత్రి నేను కూడా ఉన్నానా. ఆ వర్కులు ఇప్పుడు ఆ కాలాల్లో టెండర్ అయిన రేట్లు ఎంత, ఎంత క్వాంటిటీస్ ఉన్నాయి, ఎంత డబ్బులు చెల్లించినాము, ఇంక రాబోయే కాలం ఎంత ఇవ్వాలో చూస్తారు. అన్ని ప్రాజెక్టుల మీద ఇప్పుడు వివరణ అడిగినాం, టోటల్ గా లిస్ట్ వస్తుంది. అట్లని చెప్పి కాంట్రాక్టర్ మీద కక్ష కాదు, ఆయనకేం మస్తు లక్షల మంది కాంట్రాక్టర్లు ఉంటారు, అందరం చేసి అన్ని పనులు వదిలిపోతారు. ఎవరో దాంట్లో తప్పు చేసిన ఐదు మంది పది మంది ఉంటారు. నేను ఆయన కూడా తప్పు చేసిన కామెంట్ చెప్పను, పిఎల్ఆర్ అని రాజకీయ నాయకుడు కాబట్టి మీరు చెప్తాను. అంటే ముందే ఏంది ఇది జరగక ముందే ఆయన మీద ఏమైనా చేస్తే అది దీని మీద తెద్దామని చెప్పండి. ఆయన ఇక్కడ కాదు, పుంగనూరులో వర్క్ చేశారు, అది పెద్దది.
మా ప్రజలు
ఇప్పుడు అంగళ్ళు దగ్గర, తంబాలపల్లి దగ్గర ఒకటి చేశారు. ఆ మూడు వర్కులు కాక ఇది పెద్ద ప్యాకేజ్ ఇది. అంతేగాని కక్ష సాధింపు అనేది ఏముండదు. ఎందుకంటే కాంట్రాక్టర్లు ఎవరు ఆయనైనా ఇంకో కంపెనీ అయినా ఇంకో కంపెనీ అయినా విజిలెన్స్ ఉంటుంది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, దాని మీద ఎవరన్నా కోర్టులకు కూడా పోవచ్చు.
కోర్టుకు కూడా పోవచ్చు కదా. ఆ రోజు ఇంత చేశారు, ఇంత డబ్బు పెట్టారు, ఇంత ఖర్చు పెట్టారు, ఇంత పెట్టలేదు అనేది కూడా ఉంటుంది కదా. అంతేగాని ప్రభుత్వంలో అయితే ఏ కాంట్రాక్టర్ మీద ఎవరి మీద కక్ష సాధింపు అయితే ఉండదు. మీరు ముందన్నట్టు కూడా తలకలు తలకాయలు పాల్గొంటే పంచాయతీ మీరు చెప్పినారు కదా, మీరు మా పక్కగా మా అవగారు ఊరే మీది, నాకు బాగా తెలుసు. చెప్తాను మీ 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 మండలంలో ఇప్పుడైంది నా నలభై ఐదు ఏళ్ళ నుంచి ఎప్పుడు తలకాయలు వాళ్ళు కూడా రాళ్లతో కొట్టుకునేది అలవాటు.
మనోడు సార్.
అంటే రాజకీయాలకు దానికి సంబంధం ఏముంది నా చెప్పున. ఊళ్ళల్లో కూడా కక్షలు ఉన్నాయి, అది ముందే ఫ్రాక్షన్ మండలము, అవి కూడా తెలుగుదేశం ప్రభుత్వం ముప్పై నాలుగు ముప్పై ఐదు వేలు ఐదు వచ్చి అవి కూడా మా మీద వేస్తే ఎట్లా? అయితే పిఎల్ఆర్ని కాపాడమంటావు, ఖచ్చితంగా కాపాడతాం.
ఇప్పుడు కావేరి మండలం సార్, కావేరి మండలంలో వెలుగులు ప్రాజెక్ట్ వచ్చి ఉంది సార్.
తెలుసునా చెప్పునా?
వెలుగల్లు ప్రాజెక్ట్ వచ్చి చంద్రబాబు చంద్రబాబు సార్ ఓపెన్ చేశారు సార్. ఆ రోజు నేను రెస్కో చైర్మన్ గా ఉన్నాను సార్.
అవునన్నా, చంద్రబాబు సార్ గారు ఓపెన్ చేసింది అది.
ప్రారంభించింది సార్
వెలిగిల్లు చేసింది రాజశేఖర రెడ్డి సార్.
వెలిగల్లు సార్, వెలిగల్లు అని చెప్పేది,
మేమే మేమున్నా వెలిగిల్లు చేసింది అప్పుడు ఆయనే.
వెలిగల్లు చేసింది ఆయన. నేను కూడా అప్పుడు రెస్కో చైర్మన్ గా ఉన్నాను సార్.
అవునవును తెలుసు తెలుసు
ద్వారకనాథ్ రెడ్డి ఎమ్మెల్యే. ఆ రోజు ఆయన చేసిన తర్వాత కొంత నిలిచిపోయింది. రాజశేఖర రెడ్డి గారు వచ్చి పూర్తి చేసి రాయచోటికి కూడా నీళ్ళు లేకుండా చక్రాయపేట మండలానికి కూడా కాలేజీ వాగు పని పూర్తి కావాలని కూడా
అన్న. ఆ రోజు వెలిగిల్లు ప్రాజెక్ట్ కట్టిన వాళ్ళు కూడా ఎస్సీడబ్ల్యూ కంపెనీ వాళ్ళు స్పిల్వే కట్టారు. బండ్ కంపెనీ చేసింది కూడా ఈ పిఎల్ఆర్ కంపెనీనే. మీకంటే మాకు బాగా తెలుసు. కాలువలు పని చేసింది పిఎల్ఆర్ కంపెనీనే. ఇప్పుడు చూడండి నీళ్లు ఎంత ఇంకిపోతాయో, లాస్ట్ ఆయకట్టుకు నీళ్లు ఎన్ని వస్తాయో రైట్ అండ్ లెఫ్ట్ కెనాల్లో, అది కూడా మీరు చూడండి. ఇది కాలేజీ వాళ్ళు వదిలేయండి.
మేము కంపెనీలు చూడం సార్.
ఆ పిఎల్ అంటే ఈ కంపెనీ ఈ ప్రభుత్వం అయితే ఎవరి మీద అలాంటి చేయదన్నా. ఆ రోజు ఆ రోజు వాళ్ళు చేసింది ఆ వర్క్ లో కూడా వెలిగిల్లు ప్రాజెక్ట్ లో కూడా పిఎల్ఆర్ కంపెనీ ఎనభై పర్సెంట్ వర్క్ వాళ్ళే చేసింది.
ప్రజలు నీళ్లు వచ్చింది చూస్తాం కానీ వాళ్ళు ఎన్ని చూడం కదా సార్.
నా ఇది ప్రజల్లో అపోహ ఉందా లేకపోతే మీలో ఉందా చెప్పండి.
అది కూడా మీరు
నా ఇందుకు మేము కక్ష సాధిస్తామని ఎవరు చెప్పినారు? మీరా? ప్రజల్లో ఉందా? ఎవరిలో ఉందా చెప్తే మేమన్నాం మేమన్నాం
పేపర్లు చదువుతున్నాం సార్. ఇది పేపర్లలో చదువుతా అంటే ఆయన చేస్తా మేమంతా ఇస్తాం.
నా పేపర్
వచ్చింది టీడీపీ గవర్నమెంట్ నా, అట్లాంటివి ఏమి ఉండవులే, భయపడక భయపడక
ఏం చేయలేండి, కక్ష సాధింపు ఏముండదు.
భయపడక భయపడక.
నా ఇంతసేపు డిస్కషన్ ఎందుకు? మీరు మనస్ఫూర్తిగా ఒక మాట, ఆ పని పూర్తి చేసే బాధ్యత మాది వంద శాతం అని చెప్పండి, సంతోషంగా ఆయన కూర్చుంటాడు.
అన్నా అన్నా నేను
ఆయన కోరుకునేది కాంట్రాక్టర్ గురించి కాదు, ఆయన కోరుకునేది చక్రాయపేట మండలంలో ఆ పని పూర్తి కావాలని కోరుకుంటున్నాడు.
అన్నా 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 జెడ్పీటీసీ గారు ఒకటే చెప్ అన్నా జెడ్పీటీసీ గారు మేము ఒకటే చెప్తున్నాం, ఆంధ్రుల గుండెకాయ అంటే పోలవరమే కంప్లీట్ చేస్తామని ఇది ఒక లెక్క మాకు చెప్పండి.
మీరు మనస్ఫూర్తిగా హామీ ఇవ్వండి చాలు.
పోలవరమే కంప్లీట్ చేస్తాం, ఇది కాదు పోలవరం చేసినప్పుడు ఇది కాదు కదా. మా ముఖ్యమంత్రి మూడో రోజే పోలవరం పోయినాడు, ఇది కాదు కదా. అది చేసేటప్పుడు ఇది కూడా తప్పకుండా చేస్తాం, తప్పకుండా అవుతుంది. ఇచ్చి చెప్పేసినా.
సార్, బ్రహ్మంగారి మఠంలో.
చూసినట్టు పాపం సొల్యూషన్ ఇవ్వలేదు మీరు.
ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ రిక్విజిషన్ పెట్టింది ఎస్పీడీసీఎల్కు, వాళ్ళు వేసిన బోర్కు ట్రాన్స్ఫార్మర్ ఇవ్వమని చెప్పి. ఆ ట్రాన్స్ఫార్మర్ ఇవ్వమని చెప్పి వాళ్ళు రిక్విజిషన్ పెట్టాక డబ్బులు కట్టలేదని చెప్పి ఎస్పీడీసీఎల్ వాళ్ళు అంటున్నారు. సో ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి బిట్వీన్ రెండు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్, ఒకటేమో గవర్నమెంట్ డిపార్ట్మెంట్, ఒకటేమో ప్రభుత్వ కార్పొరేషన్. నిదానంగా అయినా గవర్నమెంట్ డబ్బులు వాళ్ళకి శాంక్షన్ చేసినప్పుడు లేకుంటే వాళ్ళ ఖాతాలో పడినప్పుడు డిస్కమ్కు చెల్లిస్తారు. ఇవి ఆమె అడిగింది కూడా జెన్యున్ ప్రాబ్లం, తాగునీటికి సంబంధించింది. కాబట్టి ఇటువంటి విషయాల్లో, తాగునీటి సరఫరాకు సంబంధించిన విషయాల్లో ఎటువంటి తాత్సారం లేకుండా వాళ్ళు రిక్విజిషన్ పెట్టిన వెంటనే పవర్ సప్లై కనెక్షన్ ఇచ్చే విధంగా మరి మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వవలసిందిగా మిమ్మల్ని మనవి చేస్తాము.
లేదు లేదు, నేను అరేంజ్ చేస్తాను టూ డేస్.
చెప్పండి సార్. మీరు ఒక పోలు పోల్ బిగించిన ఆరు నెలల నుంచి ఒక అడంగా అడంగా పోల్ బిగించిపోయినా ట్రాన్స్ఫార్మర్ అనేది ఎవరో కాంట్రాక్ట్ దొరకచ్చుకుని మేము వచ్చి బిగించుకోవాలంట, మేము వచ్చి ఎత్తకచ్చుకోవాలంట.
లేదు, అవసరం లేదు, నేను అరేంజ్ చేస్తాను.
అన్నా అప్పుడైతే మీ కాంట్రాక్టర్లు, మీరు ఇచ్చిన కాంట్రాక్టర్లు ఉన్నారు చూడండి, లిస్టు the బయటికి.
ఆ కాంట్రాక్ట్తో పనిలేదు. ఇప్పుడు మేము అడిగేది ఆ ప్రభుత్వం ఇప్పుడు ఉంటే మీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం మేము.
అట్లా కాదన్నా అన్నా, అప్పుడు అప్పుడు కాంట్రాక్టర్లు ఇప్పుడు కూడా ఉన్నారు.
మా ప్రభుత్వంలో శాంక్షన్ చేసిందన్నా, మా ప్రభుత్వంలో మినిస్టర్లు శాంక్షన్ చేసింది, శాంక్షన్ చేయలేదని లేదు, శాంక్షన్ చేసింది.
ముప్పై రోజులైనా మేము అదే కాంట్రాక్టర్తో నడుపుతాం.
మా మండలానికి సంబంధించింది. ఈ రాష్ట్ర చరిత్రలోనే మూడు వందల డెబ్బై ఐదు ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చే చరిత్ర మా గవర్నమెంట్లో వచ్చినాయి భగవంతునితో. ఆ రోజు మేము డీల్ చేసినాం, పులివెందులకు ఒక న్యాయము మాకు న్యాయం అని కొట్టడంలో మాకు మూడు వందల డెబ్బై ట్రాన్స్ఫార్మర్లు ఎత్తిచ్చారు. మేము ఆ రోజు కూడా ప్రతిపక్షంలో అడిగినాం, పులివెందులకైతే సార్ ఇన్ని ఎత్తిస్తున్నారు మాకు ఎందుకు ఎత్తిలేదని. అవుతూ మా రవీణ కూడా మా మీద అన్నాడు, మీ కాన్షియన్స్ చూసుకో మా కాన్షియన్స్ ఎందుకు అన్నాడు. అది కాదన్నా, అందరం రైతులమే, అందరం రైతులకు సంబంధించిందే. అందుకే తప్పకుండా ఇప్పుడైనా మీరు ఒక నాలుగైదు రోజుల్లో పోయింది డ్రింకింగ్ వాటర్ అది సమస్యలు వస్తాయి పల్లెల్లో.
లేదు లేదు చేస్తాను సార్.
ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారినప్పుడు మీరు ఎందుకు బోర్ బిగించినారు, అవన్నీ ఎందుకు చేసినారు, మీరు ఎందుకు నీళ్లు వదలలేదు అనే సమస్య వచ్చినప్పుడు ఒక సర్పంచ్ గాను, ఎంపీపీ గాను, ఒక ఎంపీటీసీ గాను సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాకుంది. గ్రామాలలో చిచ్చు పెట్టాకండి, పార్టీలు మారినాయి, గ్రామాల్లో డిపార్ట్మెంట్ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేనేమి ఏ డిపార్ట్మెంట్ కూడా సమస్యలు లేకుండా చేయండి సార్ తప్పకుండా. ఎందుకంటే సమస్యలు వస్తాయి.
ఎక్కడా లేదన్నా, ఇంతవరకు అధికారులు బదిలీనే చేయాల ముప్పై రోజుల్లో. మేము మీరు గవర్నమెంట్ లో కొంచెం ఫస్ట్ రోజులో ఇచ్చినారు, వందల మందిని మార్చి పరిస్తారు.
దేవుడన్నా ప్రభుత్వము ఎవరు ఎవరు
ముప్పై మూడు రోజులు అయింది, ఒక్క అధికారిని కూడా మార్చలే మేము.
సమస్యలు సమస్యలు పెట్టేదే మీరు ఎప్పుడు సమస్యలు వస్తాయని నాకన్నా ఇన్ని రోజులు చేయలే, దాన్ని మీరు దృష్టికి
మేము ఎవరి జోలికి పోవడంలే, ఫ్రెండ్లీ గవర్నమెంట్ మాది. నువ్వు చెప్తే అట్లా
మేము చేసింది మేము చేసుకుంటే మా కర్మ తీసుకుంటున్నాం.
తీసుకొచ్చారు. మేము
నువ్వే చెప్తాను, మూడు వందల నలభై ట్రాన్స్ఫార్మర్లు తెచ్చినానంటాను, ఒక ట్రాన్స్ఫార్మర్ రాని దానికి ఇంత బాధపడితే అట్లా చెప్పు.
మేము
కాదు మంత్రి గారు, మంత్రి గారు.
అది డ్రింకింగ్ వాటర్ ట్రాన్స్ఫార్మర్ వచ్చింది, ట్రాన్స్ఫార్మర్ వచ్చిందన్న, ట్రాన్స్ఫార్మర్ ఛాన్స్ లేదు, బిగిమని అడుగుతున్నాం.